నమస్తే, మనూరి మన వార్తలు జేసీ న్యూస్కి స్వాగతం. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. tdp బలపరిచిన mlc అభ్యర్థి చైతన్యరాజును గెలిపించాలని జంగారెడ్డిగూడెంలోని ఉపాధ్యాయులను ఓట్లు అభ్యర్థించిన కొవ్వూరు mla జవహార్. జంగారెడ్డిగూడెం వేణుగోపాల స్వామి దేవస్థానంలో ఘనంగా జరిగిన స్వామివారి కళ్యాణ మహోత్సవం పాల్గొన్న భక్తులు. All minorities employees welfare association ఆధ్వర్యంలో పేదలకు పింఛన్ల పంపిణీ. నాబార్డ్ సహకారంతో స్పార్క్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో గురువాయిగూడెం గ్రామంలో ముప్పై మంది మహిళలకు జూట్ బ్యాగ్స్ తయారీపై శిక్షణ ఇచ్చారు. ఈ సందర్భంగా గురువారం ఏర్పాటు చేసిన సభలో స్పార్క్ సంస్థ కార్యదర్శి త్రినాథ్ మాట్లాడుతూ జూట్ బ్యాగ్స్ వాడటం వల్ల పర్యావరణానికి ముప్పు ఉండదని, గురువాయిగూడెం గ్రామంలోనే జూట్ బ్యాగుల పరిశ్రమ ఏర్పాటు చేయాలని అన్నారు. అలాగే ముఖ్య అతిథులుగా పాల్గొన్న tdp మండల అధ్యక్షులు దల్లి కృష్ణారెడ్డి మాట్లా మాట్లాడుతూ గ్రామంలో మహిళలకు ఇటువంటి శిక్షణ ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. ఎంపీటీసీ ఖండవల్లి మరియమ్మ, సర్పంచ్ బాకీ శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ మహిళా సాధికారతకు ఎంతో దోహదపడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్బీఐ అసిస్టెంట్ మేనేజర్ సోంబాబు, గ్రామస్తులు, స్పార్క్ సంస్థ సభ్యులు పాల్గొన్నారు. తిరుమలాపురం రెవెన్యూ గ్రామ మునుసుబ్బుగా ముప్పై ఐదు సంవత్సరాలు పనిచేసిన కటారి వెంకట్రావు గురువారం పేరంపేటలోని ఆయన స్వగృహం యందు మృతి చెందారు. గత కొంతకాలంగా ఆయన అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఆయనకు భార్య, కుమారుడు ఉన్నారు. ఆయన మృతికి గ్రామస్తులు, రైతులు సంతాపం ప్రకటించారు. జంగారెడ్డిగూడెంలోని బుట్టెగూడెం రోడ్లో ఉన్న శ్రీ వేణుగోపాలస్వామి వారి దేవస్థానంలో రుక్మిణి సత్యభామ సహిత శ్రీ వేణుగోపాలస్వామి వార్షిక కళ్యాణ మహోత్సవాలు ఘనంగా జరిగాయి.
ఆలయ ప్రధానార్చకులు వాడపల్లి వెంకట భాస్కర రత్నమాచార్యులు, మేడూరి వెంకట రమణాచార్యులు, బొర్రెంపాలెం గ్రామానికి చెందిన శ్రీనివాసుల వెంకట సూర్యనారాయణాచార్యులు ఆధ్వర్యంలో ఈ కళ్యాణ మహోత్సవాలు జరిగాయి. పట్టణానికి చెందిన పలువురు దంపతులు ఈ కళ్యాణ మహోత్సవాల్లో పాల్గొన్నారు. అధిక సంఖ్యలో భక్తులు ప అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా వేదాంత పండితులు జేసీ న్యూస్తో మాట్లాడుతూ కళ్యాణ మహోత్సవాల గురించి వివరించారు. ఆలయ మేనేజర్ జీవీవి రవికుమార్, సహాయకులు లక్ష్మణరావు ఏర్పాట్లు పర్యవేక్షించారు.
చిహ్నాయ మహాభూతపతే నమః. భవిష్యత్ త్రిపురాంతాయ తథాంధక వినాశినే కైలాసవరవాసాయ కరికృత్తి నివాసినే వికరాళోర్ధ్వకేశాయ భైరవాయ నమో నమః. వికరాళోర్ధ్వకేశాయ భైరవాయ నమో నమః. అగ్నిజ్వాలాకరాళాయ శశిమౌళిధృతే నమః. నమో దేవాదిదేవాయ త్రినేత్రాయ మహాత్మనే రక్తపింగళనేత్రాయ జటామకుటధారిణే. భవిష్యత్కృతకాపాలివ్రతాయ పరమేష్ఠినే తథా దారువనధ్వంసకారిణే తిగ్మశూలినే కృతకంకణభోగీంద్ర నీలకంఠ త్రిశూలినే ప్రచండదండహస్తాయ బడబా.
బుట్టాయిగూడెం రోడ్లో వేంచేసినటువంటి రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి యొక్క వార్షిక వార్షిక బ్రహ్మోత్సవ కళ్యాణ మహోత్సవాల్లో భాగంగా ఈరోజు స్వామివారి యొక్క తిరుకళ్యాణ మహోత్సవం ప్రారంభమై కార్యక్రమం జరుగుతున్నది. ఇప్పటివరకు కూడా విశ్వక్సేన పూజ, పుణ్యాహవచన, రక్షాబంధన ఇత్యాది కార్యక్రమాలు అయి ఇతర ఇతర కార్యక్రమాలకి సన్నద్ధులవుతున్నాం. ఇటువంటి స్వామివారి యొక్క వార్షిక కళ్యాణ మహోత్సవం ప్రతి సంవత్సరం కూడా సంవత్సరం సంవత్సరానికి కూడా చాలా వైభవోపేతంగా జరుగుతూ చాలా విశేషంగా భక్తులు సహకరిస్తూ కళ్యాణ మహోత్సవానికి చక్కటి అందచందాలు తీసుకొస్తూ ఈ యొక్క స్వామివారిని కొలుచుకుంటూ స్వామి యొక్క దివ్య ఆశీస్సులు పొందుతూ ప్రతి సంవత్సరం కూడా స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవానికి పాల్గొంటూ ఉన్నారు. ఆ యొక్క స్వామి వారిని, వారి కుటుంబాలని, అలాగే మన జంగారెడ్డిగూడెం పట్టణంలో నుండి ప్రతి ఒక్కరిని కూడా చక్కగా ఆశీర్వదించవలసిగా స్వామివారిని కోరుతున్నాం. చాలా విశేషంగా స్వామివారికి అలంకారం చేసి ఆ స్వామివారికి పౌళింపు సేవా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటారు. కావున ఇది వార్షికంగా జరిగేటువంటి కార్యక్రమానికి మా యొక్క దేవాదాయ ధర్మాదాయ శాఖ తరఫున మా యొక్క ఆలయ ఈవో గారు, మేనేజర్ గారు, ఆలయ మేనేజర్ గారు, సిబ్బంది యొక్క భక్త బృందం యొక్క సహకారం కూడా తీసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా వైభవపేతంగా ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నారు.
స్థానిక సాయి మాధవి టవర్స్ ఆవరణలో గురువారం all minorities employees union welfare association ఆధ్వర్యంలో డెబ్బై మంది పేదవారికి పింఛన్లు అందజేశారు. దాతల సహకారంతో ప్రతి నెల ఐదవ తారీఖున క్రమం తప్పకుండా డెబ్బై మంది పేదవారికి, వృద్ధులకు, వితంతువులకు ఒక్కొక్కరికి రెండు వందల రూపాయల చొప్పున అందిస్తున్నారు ఉమ్మర్ అలీ. ఆయనే కాకుండా సాయం చేయాలని ఉన్న అవకాశం దొరకని వారందరినీ కలిసి వారి ద్వారా కూడా ఈ పేదవారికి ఆర్థిక సహాయం చేయించడానికి ఉమ్మర్ అలీ ఎంతో కృషి చేస్తున్నారు. ఎవరైనా ఈ కార్యక్రమానికి ఆర్థిక సాయం చేయాలనుకునేవారు ఉమ్మర్ అలీని సంప్రదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మున్షి సైఫుద్దీన్, దాదాసాహెబ్ తదితరులు పాల్గొన్నారు.
All minority employees welfare association తరఫున మరి ప్రతి నెల కూడా ఇక్కడ ఈ సాలిపేటలోని సాయి మాధవి టవర్స్ నందు ఐదో తారీఖు సాయంత్రం నాలుగు గంటలకి మరి క్రమం తప్పకుండా మూడు సంవత్సరాల నుంచి కూడా మరి జంగారెడ్డిగూడెంలోని పేదలకు, వితంతువులకు, వికలాంగులకు, అనాథలకు అందరినీ కూడా మరి గుర్తించి వెయ్యి రూపాయల పెన్షన్ ఎవరైతే రావట్లేదో వాళ్ళందరికీ కూడా ఒక్కొక్కరికి రెండు వందల రూపాయలు చొప్పున ఈరోజు మరి డెబ్బై మందికి రెండు వందల రూపాయలు చొప్పున పద్నాలుగు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి సహకరించేటటువంటి ప్రతి నెల సహకరించేటటువంటి దాతలందరికీ కూడా నేను సభాముఖంగా all minority employees welfare association తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే భవిష్యత్తులో కూడా దాతల సహకారంతో మరిన్ని కార్యక్రమాలు పేదలకు చేయాలని చెప్పి నేను సంకల్పం చేయడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమానికి మరి క్రమం తప్పకుండా ప్రతి నెల వచ్చి మరి ఈ కార్యక్రమం సహకరిస్తున్నటువంటి నా మిత్రులు మున్షి సైఫుద్దీన్ గారు, అలాగే దాదాసాహెబ్ కూడా దాదాసాహెబ్ గారు కూడా నేను మరొకసారి సభాముఖంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
బుట్టాయగూడెం మండలం రెడ్డి గణపవరం కనకదుర్గమ్మ వారి జాతర మహోత్సవాలు గురువారం నుండి ప్రారంభమయ్యాయి. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తామని నిర్వాహకులు తెలిపారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకోవాలని కోరారు. ఉభయ గోదావరి జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థి చైతన్యరాజు తరపున ఓట్లు అభ్యర్థించడానికి కొవ్వూరు ఎమ్మెల్యే జవహర్ గురువారం జంగారెడ్డిగూడెం విచ్చేశారు.
ఈ సందర్భంగా ఆయన ముందుగా స్థానిక శ్రీ వెంకటేశ్వర ఎడ్యుకేషనల్ సొసైటీ వారి చైతన్య కళాశాలలోని ఆయన మిత్రులైన అధ్యాపకులను కలిశారు. కళాశాల యాజమాన్యం ఎమ్మెల్యే జవహర్ను పూలమాలలు వేసి ఆహ్వానించారు. అనంతరం జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులను జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులతో సమావేశం ఏర్పాటు చేసి చైతన్యరాజును గెలిపించాలని కోరారు. అనంతరం టీడీపీ నాయకులు పెనుమర్తి రామ్కుమార్, బొబ్బర్ రాజ్పాల్ కుమార్ మాట్లాడారు. అలాగే ఎమ్మెల్యే జవహర్ మాట్లాడుతూ ఉభయ గోదావరి జిల్లాల్లో ఉపాధ్యాయుల సమస్యలను పరిష్కరించాలంటే తెలుగుదేశం పార్టీల బల తెలుగుదేశం పార్టీ బలపరుస్తున్న చైతన్యరాజును గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు రాజన్ పండు, కౌన్సిలర్ నంబూరి రామచంద్రరాజు, కొంచాడ రాజేంద్ర ప్రసాద్, పసుమర్తి గుప్తా, చైతన్య విద్యా సంస్థల యాజమాన్యం ఎంఈఓ డి సుబ్బారావు, పలువురు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ద్వారా ఎన్నుకోబడే ఎమ్మెల్సీ ఎన్నికల్లో గౌరవనీయులు చైతన్య రాజు గారిని సపోర్ట్ చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ ప్రతినిధుల్ని, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లని కలవటానికి వచ్చారు. వారిని పరిచయం చేస్తూ వారికి అవకాశం.
ఇరవై రెండో తేదీ జరగబోయేటటువంటి టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మొట్టమొదటిసారిగా ఒక రాజకీయ పార్టీ టీచర్ ఎమ్మెల్సీకి సపోర్ట్ చేసిన సందర్భంలో చైతన్యరాజు గారిని బలపరుస్తూ ప్రచారం నిమిత్తం జంగారెడ్డిగూడెం రావడం జరిగింది. మిత్రులు రామ్ కుమార్ గారు, అదేవిధంగా కౌన్సిలర్ బొబ్బర రాజపాల్ గారు, అదేవిధంగా రాజేంద్ర గారు, మన వెంకటరాజు గారు అని చైతన్యరాజు గారి బామ్మర్ది. అంతేకాకుండా ప్రత్యేకంగా ఈ కళాశాలకు రావడానికి నాకు అత్యంత ఆప్తులు, మొదటి నుంచి కూడా ఒకే ప్రయాణం చేస్తున్నటువంటి ఎస్ఎస్, అదేవిధంగా శ్రీధర్ గారు, బాబ్జీ గారు, మిగతా మిత్రులందరినీ కూడా నాగేశ్వర గారు ఇదే స్కూల్లో కలుసుకోవడం కానీ ఈ కళాశాలలో కలుసుకోవడం కోసం వచ్చాను. ప్రధానంగా ఈరోజు రాష్ట్రం విడిపోయిన తర్వాత ఉన్నటువంటి పరిస్థితులను తీసుకున్నప్పుడు సమైక్యాంధ్రలో ఉన్నప్పుడు లోయర్ హౌస్కి అప్పర్ హౌస్కి రెండింటికి కూడా మంచి మెజారిటీతో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు వచ్చాయి. కానీ రాష్ట్రం విడిపోయిన తర్వాత లోయర్ హౌస్లో మంచి మెజారిటీ ప్రజలందరూ కూడా సమర్థుడైనటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని బలపరిచారు. అందులో భాగంగానే మాలాంటి వాళ్ళందరం కూడా గెలవటం. ఈరోజు నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాణం చేసేటప్పుడు ఎన్నికల హామీలను అమలు చేసుకుంటూ ముందుకు వెళ్లాల్సినటువంటి క్రమంలో ఎన్నికల హామీలు ఏదైతే ఉందో ఉద్యోగులకు కానీ ఉపాధ్యాయులకు కానీ యాభై ఎనిమిది నుంచి అరవై సంవత్సరాలు చేస్తూ అలాంటి ఒక ఏదైతే హామీల్ని చట్టబద్ధత కల్పించే క్రమంలో అప్పర్ హౌస్లో మెజారిటీ లేని పరిస్థితుల్లో పదహారు మంది కౌన్సిలర్స్ని కౌన్సిల్ మెంబర్స్ని మన చైతన్యరాజు గారు తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చే విధంగా చేయటం వల్ల ఎన్నికల హామీలన్నీ కూడా సక్రమంగా జరగటం, అంతేకాకుండా నూట పదహారు సంఘాలు ఈరోజు చైతన్యరాజు గారి అభ్యర్థిత్వాన్ని బలపరిచిన సందర్భంలో తెలుగుదేశం పార్టీ కూడా మ్యాండేట్ ఇచ్చి మొదటిసారి చైతన్యరాజు గారిని బలపరచడం. ఈ ఎన్నికల్లో ప్రధానంగా తెలుగుదేశం పార్టీ కేడర్తో పాటు ఉపాధ్యాయ సంఘాలు, అదేవిధంగా నాలాంటి ఎమ్మెల్యేలు అందరం కూడా తిరుగుతూ ఉన్నాం. ఈ జిల్లాలో అత్యధికంగా పదిహేను మంది ఎమ్మెల్యేలు, ముగ్గురు ఎంపీలు, అదేవిధంగా నలభై మూడు మంది ఎంపీపీలు, నలభై మూడు జడ్పీటీసీలు, అన్ని మున్సిపాలిటీలు తెలుగుదేశంకి గుత్తాధిపత్యం ఇచ్చినటువంటి పరిస్థితి ప్రజలందరి దగ్గర ఉంది. దాంతోపాటుగా మొట్టమొదటిసారి ఈరోజు ఎవరైతే ఉపాధ్యాయులు కానీ ఉద్యోగస్తులు ఉన్నారో పోస్టుల బ్యాలెట్లో అత్యధికంగా కూడా ఈ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించినటువంటి సందర్భం ఉంది. ఈ సందర్భంలో ఏదైతే తెలుగుదేశం పార్టీ బలపరిచినటువంటి చైతన్యరాజు గారిని ఉపాధ్యాయులు గెలిపించవలసినటువంటి అవసరాన్ని తెలియజెప్పడం కోసం వచ్చి ప్రధానంగా తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మాత్రమే ఉపాధ్యాయ ఉద్యోగాల పట్ల ప్యాషన్ అనేది వచ్చింది. ఎనభై మూడు రీగ్రూపింగ్ స్కేల్స్ ముందు ఉపాధ్యాయుల పరిస్థితి దయనీయంగా ఉండేది. అంతేకాకుండా సెంట్రల్ క్లాసుల్లో కూడా ఉపాధ్యాయులు భిక్షాటన చేసి తమ కుటుంబాలను కానీ తమ పిల్లలుగా పెళ్ళిళ్ళు చేసుకునే పరిస్థితి నుంచి ఆ రోజు రీగ్రూపింగ్ స్కేల్స్ చేసినందువల్ల హైయర్ గ్రేడ్ టీచర్ కూడా ఈరోజు తహసీల్దార్తో సమానంగా జీతాలు తీసుకునేటటువంటి భాగ్యాన్ని ఆ రోజు ఎన్టీ రామారావు గారు కల్పించారు. అంతేకాకుండా కౌన్సిలింగ్ విధానం కానీ డిఎస్సి కానీ ఇవన్నీ పారదర్శకంగా చేయడం వల్ల ఉపాధ్యాయుల ఆత్మగౌరవంతో ఈరోజు పనిచేసుకుంటూ వెళ్తున్నది కేవలం తెలుగుదేశం పార్టీ తరపున తెలుగుదేశం చేసినటువంటి కార్యక్రమాల వల్ల ఈరోజు అది సాధ్యమైంది. కనుక ఈరోజు ఉపాధ్యాయులందరూ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని బలపరచవలసినటువంటి అవసరాన్ని తెలియజెప్పడం కోసం ఈరోజు రావడం, ప్రత్యేకంగా చైతన్యరాజు గారికి మొదటి ప్రాధాన్యత ఓటేసి గెలిపించవలసిందిగా అభ్యర్థించడానికి రావడం జరిగింది.
మరి ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, అలాగే ఇతర ఉపాధ్యాయులకి, ముఖ్యంగా వెంకటేశ్వర ఎడ్యుకేషనల్ సొసైటీ ప్రిన్సిపల్ గారికి అందరికీ కూడా నా నమస్కారాలు తెలియపరచుకుంటున్నాను. మరి గతంలో బడిపంతులు అంటే బతకడానికే జీతాలు ఉండేవి. అటువంటిది అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత మరి నాడు వేలాది రూపాయలు జీతాలు తీసుకుంటున్నారంటే దానికి కారణం తెలుగుదేశం పార్టీని కూడా మర్చిపోవద్దని సందర్భంగా తెలియపరచుకుంటున్నా. మరి నాడు ఆర్థిక పరిస్థితి తెలుగు రాష్ట్రం ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాటను తప్పకుండా నా ఉద్యోగులకి న్యాయం చేయాలి అని మరి తెలంగాణలో ఉన్నటువంటి అక్కడ రాష్ట్రం అభివృద్ధి చెందిన రాష్ట్రం ఫార్టీ త్రీ పర్సెంట్ ఫిట్మెంట్ ఇచ్చినప్పటికీ మన ఉద్యోగస్తులందరూ కూడా కేవలం ఇరవై పర్సెంట్ ఇస్తారు, ఇరవై ఐదు పర్సెంట్ ఇస్తారనే ఆలోచనలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు ఒక్కసారిగా ఫార్టీ త్రీ పర్సెంట్ ఇవ్వడాన్ని వీళ్ళ ఉపాధ్యాయులంతా కూడా చాలా ఎప్పుడు ఎన్నికలు వస్తాయి, ఎప్పుడు ఓటేద్దాం ఎదురు చూస్తూ ఉన్నారు ఉద్యోగస్తులందరూ కూడా. ముఖ్యంగా యాభై ఎనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాలు చేయడం జరిగింది. అంతేకాకుండా మరి ఈనాడు గతంలో చైతన్యరాజు గారు ఎమ్మెల్సీ అయినప్పుడు నుంచి ఈనాటి వరకు కూడా నిత్యం ఉద్యోగస్తుల అవసరాలను తీర్చడం కోసం వాళ్ళకి వాళ్ళకు ఉండే న్యాయమైనటువంటి కోరికను తీర్చడానికి నిత్యం ప్రభుత్వంతో పోరాడటం కూడా జరిగింది. అనేక సమస్యలను పరిష్కరించడం జరిగింది. ముఖ్యంగా గమనించాలి ఉపాధ్యాయులందరూ కూడా ఏది అధికారంలో ఉంటుందో ఆ పార్టీ యొక్క నిలబడినటువంటి వ్యక్తికి సానుభూతి పడి ఓటేసినట్టయితే మనకి సమస్యలు వచ్చినా, కష్టాలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా మన చైతన్యరాజు ద్వారా చేసుకోవడానికి మనకి ఈజీగా ఉంటుంది. అందరూ గమనించాలి. మరొకసారి అవకాశం కల్పించి భారీ మెజార్టీతో మరి గెలిపించాలని మరి ఈనాడు మా జవహర్ గారు వచ్చినందుకు మేమంతా కూడా ఘనస్వాగతం పలుకుతూ వారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియపరుచుకుంటున్నాం.
ఈ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. టీడీపీ బలపరిచిన ఎమ్మెల్సీ అభ్యర్థి చైతన్యరాజును గెలిపించాలని జంగారెడ్డిగూడెంలోని ఉపాధ్యాయులను ఓట్లు అభ్యర్థించిన కొవ్వూరు ఎమ్మెల్యే జవహర్. జంగారెడ్డిగూడెం వేణుగోపాల స్వామి దేవస్థానంలో ఘనంగా జరిగిన స్వామివారి కళ్యాణ మహోత్సవం, పాల్గొన్న భక్తులు. All minorities employees welfare association ఆధ్వర్యంలో పేదలకు పింఛన్ల పంపిణీ. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.